క్యాన్సర్ పేషెంట్కు శిష్టకరణం ఫౌండేషన్ 50,000 ఆర్థిక సహాయం.
క్యాన్సర్ పేషెంట్ కు శిష్టకరణం ఫౌండేషన్ 50,000 ఆర్థిక సహాయం. అగనంపూడి వాస్తవ్యులు జగ్గు మంత్రి శ్రీనివాస్ క్యాన్సర్ వ్యాధి బారిన పడ్డారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమార్తెలు. మార్చి 3వ తేదీన క్యాన్సర్ ఆపరేషన్ జరిగింది. ఈయన కోలుకొని సాధారణ స్థితికి రావడానికి ఇంకో 6 నెలలు పడుతుంది. ఈలోగా ఆయన కుటుంబాన్ని ఆదుకోవడానికి శిష్టకరణం ఫౌండేషన్ సంస్థ సభ్యులు విరాళాలు కలెక్ట్ చేసి 50,000 రూపాయలు నేరుగా క్యాన్సర్ పేషెంట్ కుటుంబానికి అందజేశారు. భవిష్యత్తులో కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని సంస్థ నిర్వాహకులు మానాపురం సురేష్ కుమార్, మారడం రవికాంత్, వేణు వీరబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శిష్టకరణం ఫౌండేషన్ ప్రతినిధులు రఘుపాత్రుని నాగరాజు పట్నాయక్, బెహరా శ్రీనివాస్ పట్నాయక్, అమరాం విశ్వేశ్వరరావు, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు శేఖర్, మంత్రి శ్రీనివాస్, కూర్మన్నపాలెం సంఘం ప్రతినిధి మానాపురం శ్రీనివాస్, హైదరాబాద్ లేఖ టీం ప్రతినిధి ఏఐఎస్కే ప్రధాన కార్యదర్శి డి నరేష్ పట్నాయక్ పాల్గొన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడూ వెనకాడమని, 24/7 ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా తమను సంప్రదించాలని శిష్టకరణం ఫౌండేషన్ అధ్యక్షులు మానాపురం సురేష్ తెలియజేశారు.
అగనంపూడి ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ జగ్గుమంత్రి శ్రీనివాస్ గారికి అనుకోకుండా క్యాన్సర్ వ్యాధి సోకింది. ఆపరేషన్ ఈ మధ్యన జరిగింది, మార్చి 3వ తేదీని సక్సెస్ఫుల్గా. ఆయన కోలుకోవడానికి ఇంటికి జీవనాధారంగా ఆయన సంపాదనకి కనీసం ఒక 6 నెలలనే పడుతుందన్న సంగతి మన కూర్మన్నపాలెం శిష్టకరణ సంఘం నుంచి మరియు శిష్టకరణం ఫౌండేషన్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు శ్రీ శాఖమంత్రి శ్రీనివాసరావు గారు మా దృష్టికి తీసుకురావడంతో, అలాగే గంగవరం గోపి గారు కూడా మా దృష్టికి తీసుకురావడంతో మేమందరం కలిసి శిష్టకరణ ఫౌండేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి మన కుటుంబ సభ్యులందరికీ పిలిపిచ్చాం. 50,000 కలెక్ట్ చేసి ఇద్దాం అనుకున్నాం. దానికి ప్రతి ఒక్కరూ స్పందించి 4 రోజుల్లోనే మా అకౌంట్కి 50,000 ఇచ్చారు. అదే కాకుండా విజయనగరం వాస్తవ్యులు శ్రీ పొట్నూరు లాల లజపతిరాయ్ గారు 25,000, మా మిత్రుడు స్నేహితుడు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి బాసూరి వెంకట్రావు గారి పేరు మీద పెట్టి బాసు శ్రీనివాసరావు గారు ఒక 25,000, మీరందరూ మనందరం కలిసినటువంటి 50,000, మొత్తం 1,00,000 రూపాయలు ఈ కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈవిడ శ్రీనివాస్ గారి సతీమణి శ్రీమతి పద్మజ గారు వీళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని శిష్టకరణ ఫౌండేషన్ కోరుకుంటుంది. ఈ కార్యక్రమం నాతో పాటు పాల్గొన్న వాళ్ళు మానాపురం శ్రీనివాస్ గారు, లేఖా టీం అధినేత శ్రీ దశమల్ శ్రీ నరేష్ పట్నాయక్ గారు, బెహరా శ్రీనివాస్ గారు, శాఖమన్ శ్రీనివాస్ గారు, తర్వాత అమరం విశ్వేశ్వరరావు గారు, మరణం రవికాంత్ గారు పాల్గొన్నారు. మన శిష్టకరణ కుటుంబ సభ్యులందరికీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మేము ఆపదలో ఆదుకుంటామని తెలియజేస్తూ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ మానాపురం సురేష్ కుమార్.